నమస్తే అండి, నేను rajak. ధార్మిక గ్రంథాలు చెప్తూ ఉంటాయి, మనం ఉంటుంది ఇప్పుడు కలియుగంలో అని. కలియుగంలో మహా క్రూరత్వంగా మనుషులు అవుతారు అని చెప్పి నిజమేమో అనిపిస్తూ ఉంటుంది. ఆయన బ్రహ్మం గారు చెప్పినట్లు కొన్ని జరుగుతూ ఉంటున్నాయి. అలాగే ఇప్పుడు ఒక దారుణం జరిగిందనమాట మన స్టేట్లో. స్కూల్స్లో పెట్టేటటువంటి ఆహారంలో ఎంత దారుణంగా ఉందో మడకశిర ఎమ్మెల్యే MS Raju గారు మాట్లాడిన తీరు, ఆయన బయట పెట్టినటువంటివి చూసిన తర్వాత కింద బాధేసినటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులకి అలాంటి ఆహారం పెడతారా? స్కూల్లో పిల్లలకి పెట్టేటటువంటి చిన్న పిల్లలు కదా, 1వ తరగతి నుంచి 10వ తరగతి పిల్లలు స్కూల్లో చదువుకునేది. ఆ పిల్లలకి అలాంటి ఆహారం పెట్టవచ్చా? మీరు కనుక్కున్నటువంటి కూతురుకో కొడుక్కో ఇలాంటి ఆహారం పెడతారా? లేదు మీ అమ్మ మీ నాన్నకి ఇలాంటి ఆహారం పెడతారా? కుళ్ళిపోయినటువంటి కూరగాయలతో చేసేటటువంటి వంటలు పెట్టవచ్చా పిల్లలకి? ఎంత పాపం మూట కట్టుకుంటున్నారు. ఈ భూమి మీద ఏం ఎత్తుకెళ్తారు? మీరు సంపాదించినటువంటి డబ్బులు ఏమైనా ఎత్తుకెళ్తారా? ఆస్తి ఏమైనా మూట కట్టుకుని తీసుకెళ్తారా? పుణ్యం మూట కట్టుకుని పోతారు ఏదైనా పని చేస్తే. కానీ మనుషులు ఎందుకు తెలియదు, మానవత్వం చచ్చిపోతా ఉంది. వీటిలో ఏమి కలిసి వస్తే పోగేసుకోవడానికైనా. చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత ఒకంత నాకైతే ఎంత బాధేసిందంటే ఈ స్కూల్ పిల్లల విషయంలో ఇలా చేస్తూ ఉంటే ఈ ఎమ్మెల్యే గారు బయట పెట్టింది మన ఆంధ్రాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు.
ఏందమ్మా, పశువులు అనుకుంటారా మనుషులు అనుకుంటారా వాళ్ళు?
మేడం అవును సార్.
కుళ్ళిపోయినట్టు వస్తాయా?
వచ్చినాడు అట్లా వస్తారు సార్. మేడం.
అసలు ఇవన్నీ ఫస్ట్ బయట పడేసింది, ఇవన్నీ బయట పడేసాడు ఫస్ట్ ఇవి.
అదనమాట సంగతి. సో కుళ్ళిపోయినటువంటి క్యారెట్లు, కుళ్ళిపోయినటువంటి టమాటాలు, కుళ్ళిపోయినటువంటి పిల్లలకు పెట్టేటువంటి అరటికాయలు, ఏంటి ఈ కూరగాయలు కుళ్ళిపోయినవన్నీ కూడా, ఆ కుళ్ళిపోయినవి ఆ సాంబారుల్లో వాటిలో వీటిలో వేయడం. ఒక ఎమ్మెల్యే గారు ఇలా బయటకు వచ్చి నిజం చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ రాజు గారు, హ్యాట్స్ ఆఫ్. మీలాంటి వాళ్ళు ఈ సమాజానికి కావాలి. ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో వారానికో 2 వారాలకో లేదా నెలకు ఒకసారి ఒక గ్రామంకి వెళ్తేనే, లేదంటే ఒక మండలంకి వెళ్తే ఒక 4-5 స్కూళ్ళు కనుక ఇలా తిరిగితే కనుక అందరూ సెట్ అయిపోతారు, అందరూ సెట్ అయిపోతారు. ఎమ్మెల్యేలు తిరగాల, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఇలాంటి స్కూళ్ళకి వెళ్ళాలి. ముఖ్యంగా బీసీలకి సంబంధించి, ఎస్సీలకి సంబంధించి, దళిత వర్గాలకి సంబంధించినటువంటి హాస్టల్స్కి సంబంధించి ఎమ్మెల్యేలు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ తిరిగితేనే వాళ్ళకి న్యాయం జరుగుతుంది, లేకపోతే న్యాయం జరగదు, ఆ పిల్లలకి న్యాయం జరగదు. ఇది ఎలాగే దోచుకు తింటూ ఉంటారన్నమాట. వీటి మీద మిగిలి చచ్చేది కూడా ఏమి ఉండదు. మరి మన ఇంట్లో పిల్లల కంటే, అంటే మన పిల్లలు, అరే వేరే పిల్లలు ఏంటి దరిద్రం, ఇది సమంజసమా? మళ్ళీ చెప్తున్నాను, ఈ రాజుగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు ఇలా వెళ్ళినందుకు. ఆ వంకాయలు, ఆ టమాటాల్లో ఆ వంకాయలు చూసి ఆయన ఇసిరి నూకినాడు, పక్కకి ఇసిరేసినాడు, ఇసిరి కొట్టి ముందు అటు బయట వేయండి అన్నాడు. ఇలాంటి తిండిలా పిల్లలకు పెట్టేది, ఇలాంటి తిండిలా ఇచ్చేది. టమాటాలు కుళ్ళిపోయి పురుగులు కనపడతా ఉన్నాయి దాని మీద. నాకు మీకు స్క్రీన్ మీద కనపడకపోవచ్చు ఎందుకంటే దీంట్లోంచి, కానీ నాకు స్పష్టంగా కనిపిస్తాను. ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఏపీలో స్కూల్స్ పరిస్థితి, మనిషి అనేవాళ్ళు ఈ తిండి తింటారా? కుళ్ళిని కూరగాయలు చూసి పశువులు కూడా ఇవి తినవు అని ఆగ్రహం చెందినటువంటి మడకశిర ఎమ్మెల్యే MS Raju గారు. ఈయన వేరే పార్టీ అనుకునేరు, ఈయన వైసీపీ పార్టీ, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అనుకునేవారు. వైసీపీ పార్టీ కాదు ఈయన, ఈయన అక్షరాల ఫక్తు టీడీపీ పార్టీ నాయకుడు. టీడీపీ పార్టీ అంటే కోసుకునేటటువంటి వ్యక్తి. మొన్నటికి మొన్న అఖండ సినిమా రిలీజ్ రోజు అవుతుందన్న 2 గంటల ముందు బాలయ్య గారి మీద అభిమానంతో ర్యాలీలు చేసినటువంటి వ్యక్తి. ఇలాంటి అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. అయినప్పటికీ కూడా తప్పు జరుగుతుంటే తప్పు జరుగుతుందని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్లో చెప్పుకుంటున్నారు. సో మడకశిర ఎమ్మెల్యే MS Raju ఈ మధ్య హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్ కేసులు పెరుగుతున్నా పట్టించుకున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఏదో పోస్ట్ అయితే పెట్టినారు. పట్టించుకోకపోతే ఈ వ్యక్తి ఎందుకు వెళ్తాడు, దేనికోసం వెళ్తాడు, ఏం సాధించడానికి వెళ్తాడు? వాళ్ళ ప్రభుత్వానికి నష్టం కదా. వీడియో బయటికి తీసుకొస్తే కనుక వాళ్ళ ప్రభుత్వానికి చెడు జరిగినట్టు కదా. చెడు జరిగినా పర్లేదు, కానీ మంచి జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నెలకు 1 లేదా 2 రోజులు పిల్లల స్కూళ్ళకి వెళ్ళండి, పిల్లల హాస్టల్స్కి వెళ్ళండి, పిల్లలకి పెట్టిన ఫుడ్కి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి చాలు. మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని టేక్ కేర్ చేయమని చెప్పట్లేదు. మరి ముఖ్యంగా స్కూళ్ళలో ఉండేటటువంటి ఆడపిల్లలకు సంబంధించిన టాయిలెట్ల నిర్మాణం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎక్కడైతే 1-2 టాయిలెట్స్ ఉంటాయో దయచేసి వాటిని పెంచండి, ఒక 5 నుంచి 10 పెంచండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆడపిల్లలు పడుతున్నటువంటి ఇబ్బందులు, నేను ఇక్కడ ఒక ఫోటో చూసినా అది మన రాష్ట్రానికి సంబంధించి కాదు, వేరే స్టేట్కి సంబంధించి ఒకే ఒక్క టాయిలెట్ స్కూల్లో ఉందట. దాదాపు 50 నుంచి 70 మంది పిల్లలు, ఆడపిల్లలు వెనక నిలబడినటువంటి పరిస్థితి క్యూలో. చాలా మనసుని మనం కలిసివేసినటువంటి విషయాలు ఇవన్నీ. ఇప్పుడు భారతదేశం ఆర్థికంగా 4వ స్థానంలోకి వచ్చింది. అమెరికా తర్వాత చైనా తర్వాత జపాన్, వీటి తర్వాత ఇండియా ఉంది, కాదనట్లేదు. కానీ ఏం సాధిస్తున్నాం? చివరాఖరికి మన పిల్లలు టాయిలెట్కి వెళ్ళడానికి కావాల్సినటువంటి వసతులు కూడా మన రాష్ట్రాల్లో దేశాల్లో లేవంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుంది. పురుగులతో నిండిపోయినటువంటి, పురుగులు లుకలకలాడుతున్నటువంటి టమాటాలు, వంకాయలు, అరటికాయల్లో అలాంటి ఫుడ్స్ పిల్లలకి పెడుతున్నారంటే దీనికంటే దౌర్భాగ్యం ఏముంటుంది? దయచేసి రాజకీయ నాయకులు అర్థం చేసుకోండి. ప్రతి మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సో నెలకి ఒక మండలానికి వెళ్ళండి. ఎన్ని మండలాలు ఉంటే ఒక నియోజకవర్గంలో తిప్పి కొడితే ఎన్ని గ్రామాలు ఉంటాయి? ఒక 50 నుంచి 100 గ్రామాలు ఉంటాయి మహా అయితే. సో వేయండి, ఒక టూర్ వేయండి, ఒక మండలంకి వెళ్ళి అవసరమైతే భయపెట్టండి. ఈ స్కూల్కి వస్తున్నామంటే ఈ స్కూల్కి అంటే ఏ స్కూల్కి వస్తున్నామో చెప్పకుండా వెళ్ళండి, అప్పుడు దరిద్రం పోతుంది, భయపడతారు, వణికి చస్తారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడు వస్తారు, ఎక్కడి నుంచి వస్తారని చెప్పేసి. అలాగే ఫుడ్ కమిషన్ చైర్మన్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన వైసీపీ పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ కమిషన్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పేసి చాలా మంచి వ్యక్తి. ఆయన పిల్లల్ని చదివించడం విషయంలో కావచ్చు, ఆయనకి సొంతంగా స్కూల్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఫ్రీగా హాస్టల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా అనాథ పిల్లలకు చదువు చెప్తూ ఉంటారు. ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. అతన్ని కూడా ట్రోల్ చేస్తారండి. మీరు గమనించండి, టీడీపీ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉన్నారో పోయారో పక్కన పడేస్తే అతన్ని మాత్రం తీయలేదు పదవి నుంచి. ఈ రోజుకి కూడా అతను తన యొక్క చేసేటటువంటి పనిని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఉండాలి ఒక ప్రభుత్వ ఉద్యోగి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఏరుకోరి తెచ్చిపెట్టినారు. ఆయన ఒక గ్రామానికి సంబంధించినటువంటి ఒక పంచాయతీ అధికారిగా మాత్రమే ఉండేవాడు. కానీ ఆయన ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ టీడీపీ పార్టీ చూడండి దాని మంచితనం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసేయాలని తీసేయవచ్చు, ఏదో ఒక బొక్క ఎత్తుక్కొని చేసేయవచ్చు, కానీ ఆయన్ని తీయలేదు. అలాంటి మంచి వ్యక్తులు కావాలి. అలా ఆయన ఏది ఫుడ్ కమిషన్ చైర్మన్గా ఏదైతే రేషన్ షాపులు ఏదైతే ఉంటుందో అక్రమ బియ్యానికి సంబంధించి కావచ్చు, లేదంటే అవినీతిగా బియ్యాన్ని అమ్ముతుంటే కావచ్చు, లేకపోతే కల్తీ చేసి అమ్ముతుంటే కావచ్చు, వాటి మీద చర్యలు తీసుకుంటాడు. అదేవిధంగా అంగన్వాడీ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పుట్టేటటువంటి ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో, పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ 1-2 సంవత్సరాల పిల్లగాళ్ళు స్కూల్కి పంపిస్తారు కదా బాలుల్ని, వాళ్ళకి పెట్టేటువంటి ఫుడ్ విషయంలో కావచ్చు ఆయన చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుకునేటటువంటి బిడ్డలు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి హాస్టల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెల్ఫేర్ హాస్టల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫుడ్ తిని బాగా పోతే కనుక వండినోడి చెంప చటాలు అనిపిస్తాడు. ఇది మనకు కావాల్సింది. అలాంటి వాడిని కొట్టినా ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే. ఎవడైతే పిల్లల దగ్గర తిండి విషయంలో ఇంత దరిద్రానికి దిగజారుతాడో వాళ్ళని మీడియా ముందు మొహం మీద నాలుగు పీకి ఆ వీడియోలు ప్రచారం చేసినా తప్పులేదండి. పిల్లల మీద సంపాదించుకుంటారు డబ్బు, ఇదేమో సమంజసమా? రేపొద్దున భవిష్యత్తు పౌరులు వాళ్ళంతా కూడా రాష్ట్రానికి దేశానికి. వాళ్ళు అక్కడ అన్నం తింటున్నారంటే అర్థం కుటుంబంలో కొంచెం ఇబ్బంది ఉందని అర్థం. ప్రైవేట్ స్కూల్కి అయితే కట్టుకెళ్ళాలి కదా, కానీ గవర్నమెంట్ స్కూల్లో ప్లేట్ తీసుకుని మరి తింటున్నారంటే అర్థం ఏంటి? అర్థం చేసుకోండి. లైఫ్లో వర్స్ట్ సిచ్యువేషన్ ఉంటే ఇలా చేస్తూ ఉంటారు. అదేవిధంగా పాపం ఆ పిల్లలు బీసీ, అదేవిధంగా దళిత హాస్టల్స్ ఏవైతే ఉంటాయో, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా చాలా దారుణంగా ఉంటుంది వాళ్ళకి. మొన్న ఎవరో మన ఎమ్మెల్యే గారే, గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే మంత్రి గారు ఒకరు, అక్కడ పిల్లలకి దోమలు కుడుతున్నాయి సార్, నైట్ పూట పడుకోలేకపోతున్నాం, హాస్టల్స్ అంతా కూడా చాలా వరస్ట్గా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది, మురికిగా ఉందంటే ఆ మంత్రి గారు ఎమ్మెల్యే గారు, ఆయన పేరు స్ట్రైక్ అవుట్లో, బట్ నేను ఆ వీడియో చూసినాను. ఆయనకి వెళ్ళి చెప్పంగానే ఆయన ఏం చేసినాడంటే, టీడీపీ పార్టీకి సంబంధించిన ఆయన ఏం చేసినాడంటే వెంటనే ఆ ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా సిమెంట్ చేయించినాడు, ఫ్లోరింగ్ వేయించినాడు సిమెంట్తో ఫ్లోరింగ్ వేయించి ఆ డ్రైనేజీకి సంబంధించి వాటర్ ఏదైతే అక్కడ పొల్యూట్ అవుతుంది వాటర్ ఉందో, వీళ్ళు చేతులు కడుక్కున్నటువంటి నీళ్ళు ఉంటాయి కదా, అవి సరిగ్గా పోక స్టాగ్నేట్ అయిపోవడం కారణంగా అక్కడ దోమలు పుట్టి రోగాలు ప్రబలేలా చేస్తున్నాయి అని చెప్పేసి, దోమలు నిద్రపోనిట్లేదని చెప్తే దాని అంతా ఒక డ్రైనేజీని ఏర్పాటు చేసినారు. సో రాజు గారు కావచ్చు, ప్రదీప్ రెడ్డి గారు కావచ్చు, ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, ప్రదీప్ కాదు ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక నాయకుడు కావచ్చు, దయచేసి ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా స్కూళ్ళకి నెలకు ఒక్కసారి 2 సార్లు వెళ్ళి పర్యటించి ఆ స్కూళ్ళలో కొంచెం మార్పు తీసుకురావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. దీని ద్వారా గవర్నమెంట్కి మీకు మంచి జరిగింది తప్ప చెడైతే జరగదు. మనం వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టట్లేదు, కానీ ఏంటంటే అంటే మన చేతి నుంచి ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా చేతి నుంచి డబ్బు ఇవ్వట్లేదు, గవర్నమెంట్ పే చేస్తూ ఉంది వాళ్ళకి, కానీ మంచి పెడుతున్నారా లేదనేది మన చేతిలోనే ఉంది. దయచేసి వెళ్ళండి, వెళ్ళి చూడండి. మరి ముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించిన టాయిలెట్స్ కూడా ఎక్కడైనా లేకపోతే కనుక ఒకటికి రెండు నిర్మించడం అది పెద్ద కష్టమేం కాదు. మహా అయితే ఒక 50,000, 30,000, 40,000, 50,000 లోపు ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో అవసరమైతే ఫండ్లు రైజ్ చేయండి అక్కడికక్కడ. ఆ ఊరి గ్రామస్తులతో ఒక చిన్న మీటింగ్ పెట్టి చేయండి. ఇలా చేయడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా ప్రజలు కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు, పిల్లలు కూడా భవిష్యత్తు బాగుంటుంది. ఇలాంటి ఫుడ్లు పెట్టడం వల్ల ఫుడ్ పాయిజన్లు చచ్చిపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు చేయటం చెప్తా నేనైతే. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన వీడియోలు అయితే కాదు, కానీ మన తెలుసుకుంటారని అర్థవంతంగా ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుగా ఉంటే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.